యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరొకసారి ఈ విధంగా దేవుని వర్తమానాన్ని మీతో పంచుకున్నటకు దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాము. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఇక్కడ చూడండి, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను అంటున్నాడు. ఈ వాక్య ప్రకారం చూడండి, దేవుడు మనతో ఏమంటున్నాడంటే భయపడకుము, నేను మీకు సహాయము చేసేదను అంటున్నాడు. ఎవరైనా ప్రియులారా, మీరు భయపడుతున్నారా? ఎవరు సహాయం చేయగలరు మాకు అని మీరు భయపడుతున్నారా? దేవుడు మీతో చెప్తున్నాడు, భయపడకుము, నేను మీకు సహాయము చేస్తాను అంటున్నాడు. ప్రియులారా, మీరు ఈ లోకంలో చూస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక విషయానికి భయపడతా ఉన్నారు. కొంతమంది అయితే మా బిడ్డలకు వివాహాలు జరుగుతాయా లేదా అని భయపడతా ఉన్నారు. కొంతమంది అయితే చిన్న చిన్న దగ్గుకు, జలుబుకు, లేకపోతే తలనొప్పులకే భయపడతా ఉన్నారు. ఏదైతే ఏమైనా సరే ప్రతి ఒక్కరు ఈ లోకంలో భయపడుతూ జీవిస్తున్నారు. ఉన్నవారేమి లేకపోతే లేని వారేమి, ప్రతి ఒక్కరు భయపడుతూ ఈ లోకంలో జీవిస్తున్నారు. ప్రియులారా, దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో ఏమంటున్నాడు అంటే భయపడకము, నేను మీకు సహాయము చేస్తాను అంటున్నాడు. ఈ లోకంలో యేసయ్య ఉన్నప్పుడు శిష్యులతో అంటున్నాడు ఏమని అంటే, మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా అని శిష్యులతో యేసయ్య ఈ విధంగా అంటున్నాడు. మీరెందుకు భయపడుతున్నాడు, ఇంకా మీకు నమ్మిక లేక ఉన్నారా అని యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు శిష్యులతో అంటున్నాడు. కానీ ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏమంటున్నాడంటే, ప్రియులారా, భయపడకుము, నేను మీకు సహాయము చేస్తాను అంటున్నారు. బిడ్డ, దేవుని బిడ్డలారా, ఈ వాక్య ప్రకారం మనం చూస్తే ఏ విషయమై మీరు భయపడుతున్నారు ఓసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో చూడండి, ధనికులేమి, పేదలేమి, చిన్నవారేంది, పెద్దవారేమి, రేపు మాప చనిపోయే వృద్ధాప్యంలో ఉన్నవారు, ఆ విధంగానే యవనస్తులు, ప్రతి ఒక్కరు చూడండి ఈ లోకంలో భయం చేత ఎంతో మంది పీడింపబడుతున్నాడు. ప్రస్తుతానికి ఇప్పుడు మనం చూస్తే tenth class, inter, first year, second year వాళ్ళకి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి కాబట్టి పిల్లలు కూడా భయపడుతూ ఉంటారు, ఏ విధంగా నేను ఎగ్జామ్ రాయగలను. కొంతమంది అయితే మేము బాగా చదువుతున్నాము, కానీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే ఆ పేపర్ చూసే లోపల మేము ఎగ్జామ్ రాయలేకపోతున్నాము, చదవలేకపోతున్నాము, చదివినటివి జ్ఞాపకం ఉంచుకోలేకపోతున్నాము అని ఎంతో మంది యవన బిడ్డలు భయపడుతూ ఉన్నారు. ఆ బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడకండి, నేను మీకు సహాయం చేస్తానని దేవుడు మీతోనే చెప్తా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆశ అనే గొప్ప మహారాజు గురించి మనం తెలుసుకుందాము. ఆ గొప్ప మహారాజు ఆశ చూడండి, దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించినాడు, దేవునికి అనుకూలంగా జీవించినాడు. కానీ ఒక సందర్భంలో చూడండి ఆశ కూడా భయపడినాడు. ఎందుకంటే ఒక యుద్ధంలో చూడండి ఆశ సైన్యమేమో ఐదు వేలు ఐదు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు. జేరాహు కుటుంబం, జేరాహు సైన్యం అయితే ఎంతో ఎక్కువగా ఉంది. ఆశా సైన్యానికంటే జేరాహు సైన్యం ఎంతో ఎక్కువగా ఉంది. కాబట్టి అక్కడ చూడండి ఆశ భయపడినాడు. కానీ ఆశ చూడండి భయపడ భయపడి తర్వాత దేవుని సన్నిధిలో చూడండి ప్రార్థన చేసినాడు. దేవా, ఈ యుద్ధ సమయంలో నాకు సహాయం చేయగల దేవుడు నువ్వే, ఈ యుద్ధంలో నేను ఓడిపోకుండా సహాయం చేయమని దేవుని సన్నిధిలో మొరపెట్టినాడు. ఒక మహారాజా ఉండి కూడా చూడండి దేవుడి సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. ఆయన అనుకుంటే వేరే రాజ్యం నుంచి సైన్యాన్ని తీసుకోవచ్చు, అతను అనుకుంటే ఇతర రాజుల సహాయం అడగవచ్చు. కానీ ఇతను చూడండి మనుషులను మనుషులను ఆశ్రయించలేదు. కానీ దేవుని సన్నిధిలో చూడండి ఆ సైన్యం చేతిలో మేము ఓడిపోకుండా దేవా మాకు సహాయం చేయమని ఆశ మహారాజు చూడండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. భయపడతా ఉన్నాడు. ఇంత పెద్ద గొప్ప సైన్యం నుంచి మేము ఏ విధంగా జయిస్తామో లేకపోతే ఓడిపోతామో అని చెప్పి ఎంతో బాధపడుచున్నాడు. కానీ దేవు ఈ వాక్య ప్రకారం చూస్తే ఆయన దేవుని సన్నిధిలో మొరపెట్టినాడు. యుద్ధం లేకుండానే చూడండి దేవుడు చూడండి ఆ కూషీయులను మొత్తినందున ఆ యుద్ధంలో చూడండి ఆశ జయాన్ని పొందినాడు. కాబట్టి ప్రియులారా, నేను చెప్తున్నాను, భయపడకండి, నేను నీకు సహాయము చేస్తానని దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎంతమంది అయితే ఈ లోకంలో భయపడుతున్నారో దేవుని బిడ్డలారా, మీరు భయపడొద్దండి, దేవుడు మీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఎగ్జామ్స్ రాసే ప్రతి బిడ్డకు కూడా నేను చెప్తున్నాను, దేవుడు మీతో ఉన్నాడు. కాబట్టి ఎగ్జామ్స్ రాసే టెన్త్ కానీ inter first year second year రాసే బిడ్డలకు కూడా నేను తెలియచేస్తున్నాను, భయపడవద్దండి, దేవుడు మీకు సహాయం చేస్తానని ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడినాడు. కాబట్టి దేవుడు నాకు ఉన్నాడని చెప్పి మీరు భయపడవద్దండి. సామెతల్లో ఒక వాక్యం ఉంది, భయపడుట వలనంట మనుషుల కంటే ఉరి వస్తదంట. కాబట్టి భయపడవద్దండి. దేవుడు మనతో మాట్లాడినాడు ఏమని అంటే, భయపడకండి, నేను మీకు సహాయం చేస్తానని చెప్పిన విధంగా బిడ్డలారా మీరు భయపడొద్దండి. ఈ వాక్యం ద్వారా నేను మీతో మరలా మాట్లాడుతున్నాను ఏమని అంటే, దేవుడు మీకు సహాయము చేస్తాను అంటున్నాడు, భయపడొద్దండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.